నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గవర్నమెంట్ మెడికల్ కాలేజీని పీపీపీ నిరసిస్తూ నిరసన కార్యక్రమం చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వాళ్ళు. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
గత వైసీపీ హయాంలో 5 సంవత్సరాల మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు కట్టి ఇప్పుడు వాళ్ళు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టించుకోవట్లేదు, నిరసన కార్యక్రమం చేస్తున్నారు. పీపీపీ విధానం మీద వాళ్ళు నిరసిస్తూ నిరసన చేస్తూ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు నిరసన కార్యక్రమం. దీన్ని ఎలా చూడాలి మేడం అసలు?
ఇక్కడ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏది అర్థం కాదు. ఫస్ట్ అదొక పెద్ద జబ్బు. వాళ్ళకున్న జబ్బు ఏంటంటే అదేంటో తెలీదు, మా ఇష్టం వచ్చినట్టు మేము ప్రచారం చేసుకుంటాం, మాకు తెలిసినట్టు మేము ప్రచారం చేసుకుంటాం, అంతే, that's it. ఎవరు కూడా దాని గురించి ఏ విధంగా వాళ్ళకి చెప్తే, అంటే ఎవరికైనా తెలియకపోతే చెప్తే వినాలరా బాబు అంటారు. సరే, తెలిసినోడికి తెలియనే చెప్తే వినాలా. ఇప్పుడు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అటు ఇటు కాకుండా కొట్టుకుంటున్నారా? ఏది విన్నాడికి ఎవడు ఏం చెప్పలేడు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు అంటే ఒక పబ్లిక్ ప్రైవేట్ ఏదైతే ఉందో దీన్ని గవర్నమెంట్తో కలిపి వీళ్ళు ఆ రంగంలో ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, అది ఏ రంగమైనా సరే, ఈ రోజున వైద్య రంగమా విద్యా రంగమా ఏదైనా సరే, ఈ రోజున పబ్లిక్ దాంట్లోకి ఎందుకు వస్తుంది, ప్రైవేట్ వ్యక్తులు గవర్నమెంట్ వ్యక్తులు ఎందుకు కలిసి పనిచేయాలనుకుంటున్నారు అంటే ఇక్కడ వాళ్ళకున్న ఫెసిలిటీస్, వాళ్ళకున్న ఏదైతే మంచి వైద్య విద్యని అభ్యసించిన వాళ్ళు ఉంటారో డాక్టర్స్, వాళ్ళందరూ సహకారం మనం తీసుకుంటున్నాం. తీసుకొని మౌలిక సదుపాయాలు కానీ దీర్ఘకాలికంగా వాళ్ళతో ముందుకు సాగితే ఎలాంటి ఉపయోగాలు మనకుంటాయి, అది కదా ముఖ్యం. వీళ్ళు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అసలు ఉపయోగాలు ఏంటి, దానివల్ల ప్రజలకి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఫస్ట్ మనం దీనికంటే ఈ పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ కన్నా ముందు చెప్పుకోవాల్సింది కూటమి ప్రభుత్వం అంటే ఏంటి, కూటమి ప్రభుత్వం ఈ 15 నెలలు తన పరిపాలనా కాలంలో ఏం చేసింది, అధికారంలోకి వచ్చాక ప్రజలకు మంచి చేసింది చక్కగా. Super 6 super hit super duper hit అని చెప్పారు నిన్న అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో. నిజంగా సూపర్ డూపర్ హిట్టే, ఓన్లీ సూపర్ హిట్ కాదు. ఎలా అయ్యిద్ది అని అడుగుతున్నాడు బొత్స సత్యనారాయణ పాపం. ఎలా అయ్యిద్ది ఏంటి, అన్ని నెరవేరిస్తే అయ్యిద్ది, ఆ మాత్రం తెలీదా ఎలా అయ్యిద్ది సూపర్ డూపర్ హిట్ అంటే? ప్రతి ఒక్కటి నెరవేర్చాం కాబట్టి. రోజున డ్వాక్రా మహిళల గురించి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాబోయే ముందు చెప్పలేదు కదా, అయినా కూడా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పేరులతోటి ఎవరైతే ఈ డ్వాక్రా గ్రూపులో మహిళలు ఉన్నారో వాళ్ళ పిల్లలకి విద్యని అందించాలన్నా, ఆ పిల్లలకి ఒక మ్యారేజ్ చేయాలన్నా వాళ్ళ ద్వారా డబ్బులు ప్రభుత్వం ఇస్తుంది. దాదాపుగా సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు.
దాదాపు 10,000 నుంచి 1,00,000 రూపాయలు ఫ్రీగా తీసుకోవచ్చు వాళ్ళు, వడ్డీ లేకుండా కట్టుకోవచ్చు. ఎవరిస్తున్నారు ఈ రోజుల్లో? అసలు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నారా? ప్రభుత్వం ఎందుకు మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది? ఆడపిల్లలకి వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం ఉండాలని. వీళ్ళు ఈ రోజున మాట్లాడతారు. అసలు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రజలకు మంచి చేస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదు, 100% మంచి చేస్తుంది. అది ప్రతి ఒక్కరికి నమ్మకం ఉంది కాబట్టే వీళ్ళకి 151 నుంచి 11 పడేసి వాళ్ళకి పట్టం కట్టారు. మొన్న కడపలో చూస్తే పులివెందుల్లో ఒంటిమిట్లో డిపాజిట్లు కూడా రాకుండా పక్కన పడేశారు. దానికి కారణం ఏంటి అంటే అర్థమైపోతుంది మనకి ఏం జరుగుతుందనేది. కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది. మీకు తెలియకపోతే తెలుసుకోండి, తెలియకపోతే అడగండి, అంతకంటే తెలియకపోతే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. రోడ్ల పడి ఈ రకంగా చిందులేస్తే అరుపులు అరిస్తే ఎవడు పట్టించుకుంటాడు మిమ్మల్ని? ఉపయోగం ఏంటి? మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, చూసి చదవటం రాదు, చూడకుండా మాట్లాడటం రాదు. ఆయన అంటాడు వస్తే రప్ప రప్ప రప్పమని మాత్రం అంటాడు. ఇది వాళ్ళ బ్యాచ్.
మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తున్నారు మేడం మెడికల్ కాలేజీల విషయంలో.
ఉపయోగం ఏమి లేదు. ఆ రోజున ఆహా అనమన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఈరోజు ఓహో అని చూస్తారు అంతే. ఏం ఉపయోగం ఉంటుంది? వీళ్ళు నిరసనలు చేసి ఏం ఉద్ధరిస్తారు? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం వెలగబెట్టారు? ఈ రోజున ఈ రకంగా రాస్తారోకలను లేకపోతే ఇట్లాంటివన్నీ నిరసనలు తెలియజేయటం, నిరసనలు చేసి నీరసం వచ్చి పడిపోవటం తప్ప ఏదీ లేదు వాళ్ళు చేయాల్సింది. మరి అంతే, ఉపయోగం ఏంటి? మీకేదైనా మంచి చేయాలి అని ఉంటే, మీ వల్ల సహాయ సహకారాలు ప్రజలకు అందించాలని ఉంటే, ఇదిగో దీనివల్ల ఈ నష్టం వస్తుందని చెప్పేసి పేపర్ పెన్ను తీసుకోండి, ప్రెస్ మీట్ పెట్టండి, ఇదిగో ఇలా చేస్తున్నామనండి, కావాలంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మీద వచ్చి మాట్లాడితే సమాధానం దొరుకుతుంది. అలా కాకుండా రోడ్లు పట్టేసుకొని ఏదో మేము చేయబోతున్నాం అని చెప్పేసి ఏదో జరగబోతుంది ఇంకేముంది కూటమి ప్రభుత్వం అంటే కుదరదు. మీరు ఎలాంటి కుంపటి పెట్టాలన్నా రాష్ట్రంలో ఇంకా కుదరని పని, జరగని పని. ప్రతిసారి అబద్ధాలే, ఎక్కడ రాష్ట్రంలో ఏ మూలన ఏ జరిగినా అబద్ధాలే. మనం చూసాం అక్కడ శనీశ్వరుడి విగ్రహం, దానికి శంకు చక్రాలు ఎందుకున్నాయి? అతను ఎవరైతే కస్టమైజ్ చేయించుకునే వ్యక్తి అతనికి ఇష్టమైన రీతిలో ఆ భగవంతుని చూడాలనుకొని కోరుకుంటాడు. కాబట్టి నాలుగు చేతులు, శంకు చక్రాలు, గద, అభయహస్తం, కాకి ఉంటుంది వాహనం ఆయనకి. కాకొద్దు సింహం పెట్టమన్నాడంట. సాక్షాత్తు ఆ విగ్రహం తయారు చేసిన వ్యక్తి కొడుకే చెప్తున్నాడు. మరి అవన్నీ మార్పులు చేర్పులు చేసి మరి వెంకటేశ్వర స్వామి దగ్గర సింహం ఉండదు కదా, మరి వెంకటేశ్వర స్వామి విగ్రహం అని చెప్తున్న వ్యక్తులకి సింహం ఎందుకుంది?
అవును,
అది ఏ రోజు నుంచో ఉంది. ఆ చేయించే కస్టమైజ్ చేసే వ్యక్తి పోయాడు, చేయించుకుంటున్న వ్యక్తులు అందరూ కూడా పోయారంట, కాలం చేశారు. మరి దానికి ఈ రోజున కర్మ ఈయన చేస్తున్నాడు. ఎవరంటే భూమన కరుణాకర్ రెడ్డి. ఒకటే విష ప్రచారం, ఒకటే విష ప్రచారం లేచిన దగ్గర నుంచి. మరి లేచి కనీసం బ్రష్ కూడా చేసుకుంటాడో చేసుకోడో తెలియదు, బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాడో చేయడో తెలియదు. ఊరు మీద అచ్చోసిన ఆంబోతుల్లో పడి ఇట్లాంటి విష ప్రచారాలన్నీ చేస్తూ తిరుగుతున్నారు. ఎందుకంటే కడుపులో మండిపోతుంది.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పటికి మా కష్టాలు తీరిని, కూటమి ప్రభుత్వం వచ్చింది, మంచి జరుగుతుంది, స్త్రీ శక్తి సూపర్ డూపర్ హిట్, మరి 3 సిలిండర్లు సూపర్ డూపర్ హిట్, ఒకటి కాదు రెండు కాదు మనం చెప్పుకుంటే తల్లికి వందనం సూపర్ డూపర్ హిట్, ఎటువైపు చూసుకున్న అన్నదాత సుఖీభవ సూపర్ డూపర్ హిట్. ఇంకేం కావాలి వీళ్ళకి? ఇంకేం కావాలి? రాష్ట్ర ప్రజలు హాయిగా ఉన్నారు, రాష్ట్రం సుభిక్షంగా ఉంది, సస్యశ్యామలంగా ఉంది. ఈ రోజున డ్వాక్రా మహిళలకు కానుకగా ఇవ్వబోతున్నారు. మనం చూస్తే శ్రావణ మాసంలో స్త్రీ శక్తి, ఈ రోజున దేవీ నవరాత్రుల్లో విద్యాలక్ష్మి, కళ్యాణ లక్ష్మి. ఇంకేం కావాలి ప్రజలకి?
ఈ రోజున రైతులకు గిట్టుబాటు ధర లేదని వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
వీళ్ళకి ఏదో వంకలు లేనమ్మ డొంకలు పట్టుకొని తిరిగినట్టుగా ఏదో ఒక వంక కావాలి, ఏదో ఒకటి ఎక్కిరించాలి, ఏదో ఒకటి ఇట్లానే గిల్లి గజ్జాలు పెట్టుకోవాలి, గిచ్చి గిచ్చి ఏడిపించాలి ప్రజల్ని. అంటే వాడే గిచ్చి ఏడిపించి జోలబాడుతున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వేషాలు ఉన్నాయి ఈ రోజున. ఏదో చెప్పాలి, గతంలో వీళ్ళు కదా ప్రజలను సర్వనాశనం చేసిపోయారు. ఈ రోజున జోలపాడే పాటలు ఎన్ని పాటలు పాడినా ఉపయోగం లేదు, ఎవరికి ఇచ్చారో తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత ఎన్ని జోల పాటలు పాడితే ఏం ప్రయోజనం? కాబట్టి ఈ రోజున రైతులు బాగున్నారు, రైతులకు అన్ని రకాలుగా కూడా యూరియా డిఏపీలు అందుతున్నాయి, ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు. వీళ్ళేమి వాళ్ళ గురించి ఆలోచించి ఓతగా వీళ్ళు టైం వేస్ట్ చేసుకోనక్కర్లేదు. అసెంబ్లీకి రావడానికి టైం లేని వ్యక్తులకి ఇలాంటి నిరసనలు తెలియజేయడానికి టైం వచ్చిందా? అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మెడికల్ కాలేజీలు కట్టాడు? ఆ మెడికల్ కాలేజీలు ఎంతమంది చదువుకున్నారు? ఎంతమంది ఈ రోజున ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని వచ్చారు? చెప్పాలి కదా ఆయన, చెప్తే వింటాం. నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 15,500 మంది ఆయన మెడికల్ కాలేజీ సీట్లు ఇచ్చారు.
మరి
దాదాపుగా ఎంతమంది చదువుకున్నారు, ఎంతమంది ఈ రోజున ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యి వచ్చారో పూర్తి వివరాలు ఉన్నాయి. మరి ఈయన దగ్గర ఆ వివరాలు ఉన్నాయా? ఆహా అని చూడాలన్నాడు. ఆహా అంటే అందరికీ మెళ్ళ పట్టడమే తప్పించి అక్కడేం లేవు, అన్నీ కూడా తుప్పు పట్టిపోయి నీళ్ళలో ఉండిపోయి పునాదులు కూడా సరిగ్గా కంప్లీట్ కాకుండా ఉన్నాయి. మరి ఈయన కట్టుకున్న పార్టీ ఆఫీసులు మాత్రం అంగరంగ వైభవంగా ఆయన రంగులు వేయించుకొని బాగానే చేశాడు. అసలు రాష్ట్రంలో రంగులు వేయటానికి తీయటానికి డబ్బులన్నీ సర్వనాశనం చేశాడు కదా. వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున రైతు గిట్టుబాటు ధర గురించి, ఈ రోజున పిల్లలకి ఏదైతే మెడికల్ కాలేజీల గురించి. ఎంత సిగ్గుచేటు అసలు, వీళ్ళకి అర్హత ఉందా? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకొని ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేసే హక్కు మనకుందా లేదా అని ఆలోచించుకుంటే ఇలా నిరసనలు నిరసాలంటని చెప్పేసి రోడ్ల అమ్మట పాడరు.
Thank you madam.
నమస్తే అమ్మ.